నా పేరు రాజు.
రాజా, ఎక్కడి నుంచి వచ్చిర్రు?
మేడం కరీంనగర్.
కరీంనగర్.
మేడం రైతే మేడం.
రైతా అన్న మీరు? ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
మేడం కాంగ్రెస్ ప్రభుత్వం చాలా ఘోరంగా ఉంది మేడం.
ఘోరంగా అంటే ఎట్లా?
మేడం బాగా రౌడీజం ఉంది మేడం. ఇల్లు కూలగొట్టురు కానీ, ఆ రోడ్లు మేము పెడితే అవి కూలగొట్టురు కానీ, రైతులను లోపడేసురు కానీ, టీఆర్ఎస్ ప్రభుత్వం బాగా చాలా బాగుండే మేడం. కా
ఇప్పుడు లగచర్ల రైతుల కోసం వాళ్ళు కొట్లాడుతున్నారు టీఆర్ఎస్ వాళ్ళు.
మేడం
కొట్లాడితే ఇప్పుడు కేటీఆర్ ను జైల్లో పెడతామంటారు, ఏం చెప్తారు దానికి?
మేడం ఎంతవరకు కరెక్ట్ మేడం? కేటీఆర్ జైలు పెట్టు, ఆ రైతులు ఇష్టం ఉంటే ఇస్తారు, ఇవ్వకుండా లేదు లేదంటే ఇయ్యరు మేడం, అంతే కదా.
అవు.
లేకుంటే revanth reddy ఫామ్ హౌస్ ఇవ్వను మనం అలా కట్టుకోమను, అంతే కదా మేడం. వాళ్ళు మాత్రం ఇయ్యరు. అది మాత్రం మన వాళ్ళకు అటు అది బేల్లా అలా జైలు వేస్తారు మేడం. ఆయన గుండె నొప్పి వచ్చిందంట పాపం, ఆయన బెడ్లు వేసి అలాగే హాస్పిటల్ తీసుకుపోయారు. మళ్ళీ కూడా వాళ్ళ ఫ్యామిలీ కూడా చూడనిస్తలేరు మేడం. అట్లుంది. revanth reddy మాత్రం మళ్ళీ రాదు, కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తానికి రాదు మేడం. అయిపోయింది దాని ప్రభావం వేస్ట్.
రైతులకు ఎట్లున్నది?
రైతులకే సన్నవాట్లు ఐదు వందలు బోనస్ అన్నాడు.
అత్తనే ఐదు వందల బోనస్.
ఐదు వందలు ఎక్కడ వచ్చి మేడం? రైతు బంధు లేదు. కేసీఆర్ అప్పుడు ఐదు నిమిషాల మెసేజ్ వచ్చేది, ఐదు వేల పదహారులు ఆ రైతు బంధు వచ్చేది, రైతు బీమా వచ్చేది, ఏది లేదు మేడం. మాటలకే ఉన్నాడు కానీ చేసే ఏమి లేదు. revanth reddy పని అయిపోయింది మేడం, అంతే.
అంతేనా?
అది వేరే.
మొత్తం మీద రైతులకి ఇదేం ఫాయిదా లేదు.
మేము కేసీఆర్ అన్నప్పుడు మాత్రం నెంబర్ వన్ జరిగింది మేడం. అనవసరంగా ప్రజలు ఆయనకు ఓట్లు వేసారు, ఆయన ఇప్పుడు అనవసరంగా బాధపడతారు. Current twenty four hours current ఐదు నిమిషాలు వస్తాను పోతుంది మేడం.
కరెంటు పోతుందా?
కరెంటు ఇరవై నాలుగు గంటలు ఎక్కడ మేడం? చిల్లర వ్యాపారం బాగా నడుస్తుంది మేడం. మళ్ళీ పోలీసుల దౌర్జన్యం బాగా నడుస్తుంది, పోలీసులు కూడా దౌర్జన్యం బాగా నడుస్తుంది మేడం. అది కాంగ్రెస్ మాత్రం వేస్ట్ మేడం. టీఆర్ఎస్ అప్పుడు చాలా బాగుండే.
మొత్తం మీద ఏం చెప్తావు revanth reddyకి?
revanth reddy మళ్ళీ ఎక్కడికి మళ్ళీ వస్తారా మేడం? అయిపోయా ఇంకెక్కడికి మళ్ళీ ఏం చెప్పాను అడుగు ఓటానికి వస్తారా మేడం? అట్లా టీఆర్ఎస్ వస్తుంది ఇప్పుడు అట్లా.
రైతుని బేడీ, హార్ట్ అటాక్ వచ్చిన రైతుకు బేడీలు వేసి తీసుకుపోవడం చాలా ఎందుకు ఇవ్వకూడదు బెయిలు?
ఇప్పుడు వాళ్ళకి బెయిల్ బెయిల్ కూడా ఇస్తలేరన్నా,
వాళ్ళు ఏం దొంగతనం చేసిరా?
అన్నం పెట్టే రైతులు.
ఏమైనా ఎత్తుక ఎత్తుకపోయిరా? ఇంతమంది మార్కెట్ ఉందంటే రైతుల వల్ల ఉంది. దేశానికి అన్నం పెట్టే రైతుకు అరెస్ట్ చేయడం ఎంతవరకు? మా అదొకటి. మళ్ళీ రైతు బంధు కూడా సకాలంలో ఇస్తలేరు. ఆరు నెలలకు ఒకసారి వచ్చే రైతు బంధును ఆపేసారు. ఇప్పుడు ఏదో ఎలక్షన్ల ముంగట ఇస్తారో ఏమో అని ఇస్తామంటున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. ఏ టైంకి ఇవ్వాలో ఆ టైంకి జనవరిలో ఒకసారి, జూన్లో ఒకసారి ఇస్తే సరిపోదు.
పెట్టుబడి సాయం అంటేనే రైతులకు ఆసరా కావాలి.
ఆసరా ఆసరా అది ఏం లాభం అది?
పంట వేసినాక ఏం లాభం?
ఏవో రైతులకు మాత్రం చాలా అన్యాయం అది. ఎలాంటి ఉపయోగం లేదు, ఉపయోగం లేదు. ఆ కొన్ని పనులు చేస్తున్నారేమో, కానీ ఆ పనులు చేసేటివి చక్కగా రైతుకు చేరట్లేదు. వంకర వంకర పోతున్నాయి. ఒకడికి వస్తుంది, ఒకటి రాకొచ్చింది, ఒకడికి వస్తుంది, ఒకటి రాకొచ్చింది. ఎట్లయితుంది ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినప్పుడు?
మరి రైతులకు బెయిల్ ఇవ్వాలని అంటారా వద్దంటారా?
ఖచ్చితంగా ఇవ్వాలి రైతులకు వెంటనే ఏ షరతు లేకుండా విడుదల చేయాలి.
ఇస్తలేరు.
ఇస్తారు, ఇవ్వాలి. గవర్నమెంట్ మంచిదైతే ఖచ్చితంగా వేలు ఇవ్వాలి రైతుకు మాత్రం. రైతులకు ఏదైనా చేస్తేనే రేపటి భవిష్యత్ తరాలకు ఏమైనా పండించి వాళ్ళు దేశానికి తిండి పెట్టగలుగుతారు. కానీ లేకపోతే రైతులే మానేస్తే మేమంతా ఎక్కడ ఉంటాం? పని చేసేటోడికి ఉండదు, పని పొందేటోడికి ఉండదు. ఉపయోగం వాడిని పండించేటోడే లేకపోతే మేమంతా ఎక్కడ ఉంటాం? ఆ రేపే బంద్ అయిపోతుంది మార్కెట్. సరుకులు రాలేవంటే రేపే బంద్ అవుతుంది.
కాదు కదా, వాళ్ళ ఇష్టం ఉంటే ఇవ్వాలి, తీసుకు ఇస్తారు. లేకపోతే ఈయన జబర్దస్త్ చేసుడు ఏంది, తీసుకున్నాడు అట్లా జైల్లో పెట్టుడు.
అదే మీరు కంపల్సరీ భూములు ఇవ్వాలని వాళ్ళని రైతులను ఆ జైల్లో పెట్టి ఆ, మీ
వీళ్ళే ఇష్టం ఉంటుంది, అది ఇస్తే ఇష్టం ఉంటే ఇస్తారు, లేకుంటే లేదు. ఆయన జబర్ ఆయన భూములు ఇస్తాడు అట్లనే.
మీ ఇష్టమేం నడవది అంటారు.
అట్- అట్లా ఎట్లా నడవదు? ఇప్పుడు నీ జాగు ఉన్నది, నీ ఎకరా, నువ్వు ఇష్టం ఉంటే అమ్ముతావు, కానీ ఇష్టం లేనిది ఎందుకు అమ్ముతావు?
అవు.
మళ్ళా జబర్దస్త్ చేసి ఇస్తావా నువ్వు?
మాకు బువ్వే బొట్టే భూములు నేను మేము ఇయ్యమని వాళ్ళు కొట్లాడతాను.
అవు,
కొట్లాడినందుకు గుంట పోయి జైల్లో పెట్టిండ్రు.
అది కా- రాంగ్ కాదు అది.
ఇంతవరకు నలభై రోజులు అవుతుంది బెయిల్ ఇయ్యలే.
అది రాంగ్ కాదు. అట్లా రౌడీ రౌడీజం చేసినట్లు అవుతుంది అది.
ఉమ్.
ఆ, అది రాంగ్ అది అట్లా.
ఇప్పుడు వాళ్ళ కొరకు పాపం వీళ్ళు వీళ్ళు కొట్లాడితే వీళ్ళే చేపించారని ముచ్చట మాట్లాడతారు. ఏం చెప్తావు?
మళ్ళా రాదు కదా కాంగ్రెస్ అయితే రాదు ఇక.
అంతేనా?
ఇట్లా చేస్తే మళ్ళీ ఇట్లా దౌర్జన్యం చేస్తే రైతుల మీద ఎట్లా ఏడొస్తుంది?
మొత్తం మీద ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
వేస్ట్, రౌడీ సీటర్ అవుతుంది మొత్తం.
అంతేనా?
కొట్టుడు కొ- కొట్టి గుంజుకున్నట్లు అయిపోయింది అది, రౌడీ సీటర్ అయిపోయింది ఇక.
ఉన్నదన్న కాంగ్రెస్ పాలన
ఏం బేకారమ్మా, ఏం లేదు, మంచి లేదు, మంచి లేదు.
బేకారా? ఎందుకు చెప్తాను బేకార్ అని?
మా రోడ్ల మీద లాడనిస్తలేరు.
ఆ, ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాటికి చీటికి ఛానల్ వేస్తారు.
ఉమ్,
రోడ్ల మీద అసలు వ్యాపారం చేయనిస్తలేరు.
ఉమ్,
మాకని కాదు, ప్రతి ఒక్క సిటీలో అంది చేయాలి.
ఆ,
ఫస్ట్ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫుట్పాత్ మీద ఎవరైనా బతకొచ్చు, గరీబులు బతుకుతుండే, వ్యాపారం చేసుకున్నా కానీ మార్కెట్ నుంచి అయినా ఇక్కడ నుంచి అయినా పోలీసులు అంతా అంత లేకుండే.
ఆ, ఉమ్, ఉమ్,
ఇప్పుడు రోడ్డు మీద పెడితే కూడా వస్తారు, తీసుకొని పోతురు బండ్లు.
ఆ, ఉమ్.
మా అంటే చాలా కొడుతురు. కారబార్ చేయనిస్తలేరమ్మా, వ్యాపారం చేయనిస్తలేరు.
చేయనిస్తలేరా? మొత్తం మీద మంచిగా లేదంటూ.
బేకారు,
ఉమ్. మొత్తం చిరు వ్యాపారులు నష్టపోతుండ్రా?
చాలా నష్టమవుతారమ్మా, చాలా నష్టం.
ఎందుకు ఫుట్పాత్ల మీదకి వెళ్ళి ఎందుకు వీకేస్తారు?
ఏమో అలా ఆయన రేవంత్ రెడ్డికి అడగలేదు, నాకైతే తెలియదమ్మా.
అంతేనా?
ట్రాఫిక్ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు అయితే
మీరు అడగాలి కదా ఎందుకు వివేస్తున్నావు revanth రెడ్డి అని.
చెప్తున్నాం చెప్తున్నామమ్మా పోలీసు వాళ్ళకి, సార్ ఏమైంది సార్, మేము లోపల లోపలనే పెట్టినాం కదా సార్, లోపలికి ఫుట్పాత్కు పబ్లిక్కు ట్రాఫిక్ ఏం ఇబ్బంది లేకుండా పెడుతున్నాం సార్ అంటే పెట్టోదే పెట్టోదు రోడ్డు మీద, పెట్టోదే పెట్టోదు అంటూ.
ఉమ్. ఉమ్. అంతేనా? ఎట్లున్నది కాంగ్రెస్ పాలన?
ఏం బాగాలేదు మేడం.
బాగాలేదని ఎందుకు చెప్తాను? అట్లా ఎందుకు చెప్తాను?
మాకు మాకు ఐదు ఎకరాలు ఉంది. ఇంత ఇప్పుడు మొన్నటిదాకా కేసీఆర్ ఉన్నప్పుడు మానే పడ్డాయి రైతు బంధు పైసలు.
ఉమ్. ఉమ్.
రైతు బంధు పై మోడీ పైసలు ఇప్పుడు ఇట్లా పడుతున్నాయి కానీ రైతు బంధు పైసలు పడేది.
ఉమ్.
ఇప్పుడు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి నేను రైతు బంధు అయ్యా అది ఇది అని పెట్టి ఇంతవరకు మాకు ఒకటే ఒకటిసారి పడ్డాయి.
ఉమ్. ఉమ్.
ఇంకా రెండు సార్లు పడాలా ఏది లేదు.
ఉమ్.
ఉన్న ఐదు ఉన్న ఐదు వేలని చక్కగా మెయింటైన్ చేస్తే అయిపోతుంది.
ఉమ్.
ఐదు వేలకు ఏడు వేల ఐదు వందలు చేసిండు, అది అసలుకే లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మళ్ళీ పడతాయి పడతాయి అంటాడు. అది సంక్రాంతి తర్వాత పడతాయో పడతాయో ఇట్లా నమ్మకం లేదు. అది
అంటే రెండు విడతలు ఒక్కసారి చేస్తా అన్నారా?
రెండు కాదు, ఒక ఒకటే ఒకటే అవే ఇంకా సా సాగిస్తూనే ఉన్నాడు.
ఉమ్. అంటే మధ్యలో రెండు విడతలు ఎగ్గొట్టిరు కదా మరి. ఉమ్.
ఈ ఎన్ని రోజులు చేస్తాడో ఏమో revanth reddy.
ఆ, ఇప్పుడు రైతులను అరెస్ట్ చేసి జైల్లో పెట్టిండ్రన్న.
అది కరెక్ట్ కాదు. ఆయన ఆయన ఇష్టం, ఆయన భూమి అది ఆడ ఇష్టం ఉంటే అమ్ముతాడు, లేకపోతే లేదు.
ఉమ్.
నువ్వు అమ్మాలి కంపల్సరీ అని డిమాండ్ చేస్తే ఇప్పుడు ఆయన ఇస్తే ఆయన ఇస్తాడు.
ఉమ్.
ఇప్పుడు ఏదో బెదిరించుకొని ఇస్తాడు.
ఉమ్.
వీళ్ళు అదేదో కడదాం అనుకుంటారు, కడతారు.
ఆ.
అది అదే అలవాటు అవుతుంది. ఇంకో దిక్కు పోతారు, మళ్ళీ నాకు ఇది కావాలంటారు.
ఉమ్.
ఇక అడిగిన వాళ్ళు ఇచ్చుకుంటూ పోతే ఇక రైతులు ఏం కావాలి లాస్ట్కి?
అట్లా ఇప్పటికీ ముప్పై మంది రైతులను, ముప్పై ఆరు రోజులు అవుతుందన్న, అట్లా జైల్లో పెట్టుడు కరెక్టేనా?
కరెక్ట్ కాదు అది, కరెక్ట్ కాదు.
రైతులను, పంట పండించే రైతులను. ఆ.
ఆ కరెక్ట్ ఎట్లయితే వాని భూమి వాని ఇష్టం, ఇత్తి ఇస్తారు లేకపోతే లేదు, అంతే మేడం.
ఇప్పుడు నీ భూమి గుంజుకుంటా అంటే నువ్వు ఊరుకుంటావా?
ఇయ్యం, ఎందుకు ఇస్తాం?
వాళ్ళు ఇయ్యమన్నందుకు జైల్లో పెట్టిండ్రు.
అది కరెక్ట్ కాదు మేడం,
ఇప్పుడు మొత్తం మీదే కాంగ్రెస్ పాలన మంచిగా లేదా?
మంచి లేదు మేడం అసలుకే.
ఎప్పుడు మంచిగా ఉండే? అప్పుడు మంచిగా ఉండేనా జర?
అప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడు, కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే ప్రభుత్వం. టైం టు టైం రైతు బంధు పైసలు పడేది, ఇరవై నాలుగు గంటల కరెంటు, అన్ని తీర్లా బాగుండే అది. ఇప్పుడు ఈ revanth reddy వచ్చిండు కదా, మొత్తం గంగలా కలిసింది.
అంతేనా? గంగలో కలిసిందా? సరే అన్న, thank you.
ఇంకా ఖరాబ్ అవుతుంది అని ఇట్లా అనుకుంటున్నాం మేము.
ఎందుకు మంచిగా కావాలని కోరుకోవాలి కదా.
ఇప్పుడు ఆయన ఉన్నాడు కదా revanth reddy ఉన్నాక ఖరాబ్ కాకపోతే మంచిగా ఎట్లా అవుతుంది మేడం? ఆయన పోయినాకనే మంచిగా అవుతుంది.
అంతేనా? మరి పోడు కదా, మూడు నాలుగేళ్ళ దాకా ఉంటాడుగా.
ఇక భరించాలి, ఏం చేస్తాం? లేకపోతే ఇక జనాలు తరిమి కొట్టాలి, మన అది నిరాహార దీక్షలు చేయాలి.
జనాల.